Allu Arjun Chikkadpally పోలీసుల విచారణకు సరిగ్గా పదకొండు గంటల ఐదు నిమిషాలకు హాజరయ్యారు. ఆయన సరిగ్గా పదిన్నరకు జూబ్లీ హిల్స్ లోని తన నివాసం నుండి బయలుదేరారు. సో ఆయనతో పాటు అడ్వకేట్స్ ఉన్నారు, ఆయన తండ్రి అల్లు అరవింద్ ఉన్నారు, మామ చంద్రశేఖర్ రెడ్డి కూడా ఉన్నారు. వీరితో పాటే వెళ్లారు. సో సంధ్యా థియేటర్లో జరిగిన తొక్కిసలాట ఘటన, ఆ తరువాత జరిగిన పరిణామాలపై ప్రస్తుతం పోలీసులు అల్లు అర్జున్ ను విచారిస్తూ ఉన్నారు. సంధ్యా థియేటర్లో జరిగిన తొక్కిసలాట ఘటనలో అల్లు అర్జున్ కు పోలీసులు సోమవారం నోటీసులు ఇచ్చి రమ్మన్న సంగతి మనకు తెలిసిందే. సో ఇవాళ సరిగ్గా పదకొండు గంటల ఐదు నిమిషాలకు ఆయన పిఎస్ కు చేరుకున్నారు. ప్రస్తుతం విచారణను ఎదుర్కొంటూ ఉన్నారు. పోలీసులు అడిగిన ప్రశ్నలన్నిటికీ కూడా అల్లు అర్జున్ సమాధానం చెప్తున్నారు. అడ్వకేట్ తో కలిసి విచారణను ఎదుర్కొంటూ ఉన్నారు Allu Arjun. But what next, పోలీసుల యాక్షన్ ప్లాన్ తర్వాత ఏ విధంగా ఉంటుంది అన్నది చూడాల్సిన అవసరం కనిపిస్తోంది.
ఒక సరైన ప్రెజెంటేషన్ మీ జీవితాన్నే మారుస్తుంది. అలాంటి ఎంఎస్ పవర్ పాయింట్ గురించి నేర్చుకుందాం అనుకుంటున్నారా? అది కూడా సింపుల్ వేలో అయితే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఎందుకంటే ఈ విచారణలో అల్లు అర్జున్ చెప్పే పాయింట్స్ ఆధారంగా మళ్ళీ సంధ్యా థియేటర్ కు తీసుకువెళతారా, సంధ్యా థియేటర్లో సీన్ రీకన్స్ట్రక్ట్ చేస్తారా అన్నది చూడాల్సిన అవసరం కనిపిస్తోంది. ప్రస్తుతానికైతే చిక్కడపల్లి పిఎస్ లో అల్లు అర్జున్ విచారణ కొనసాగుతోంది. అడ్వకేట్ తో కలిసి విచారణకు హాజరయ్యారు అల్లు అర్జున్. అసలు తొక్కిసలాట రోజు ఏం జరిగింది అనే దాని మీద పోలీసులు ప్రశ్నలు కురిపిస్తూ ఉన్నారు. అండ్ ప్రెస్ మీట్ లో మాట్లాడిన అంశాలపై కూడా విచారణ చేస్తూ ఉన్నారు. నాలుగవ తేదీన సంధ్యా థియేటర్ దగ్గర తొక్కిసలాట జరిగిన సంగతి తెలిసిందే. కేసులో ఏ లెవెన్ గా అల్లు అర్జున్ ఉన్నారు. పదమూడవ తేదీన అల్లు అర్జున్ ని అరెస్ట్ చేశారు. ఇక ఆ తర్వాత మర్నాడే విడుదల చేశారు. సో అల్లు అర్జున్ కి నాలుగు వారాలు మధ్యంతర బెయిల్ ఇచ్చింది హైకోర్టు. హైకోర్టు ఆదేశాలతోనే ఇవాళ అల్లు అర్జున్ విచారణ జరుగుతోంది. సంధ్యా థియేటర్ ఘటనలో దాదాపు పద్దెనిమిది మందిపై కేసులు నమోదు చేశారు పోలీసులు. ఇవాళ విచారణకు రావాలంటూ నిన్న అల్లు అర్జున్ కు నోటీసులు ఇచ్చిన సంగతి తెలిసిందే. సో విచారణకు సహకరించాలని సిఐ రాజు నాయక్ కోరారు. ఆ రోజు అసలు ఏం జరిగిందో నిజానిజాలు తేల్చేందుకే అవసరమైతే థియేటర్ కు కూడా వెళ్లాల్సి ఉంటుందని నోటీసుల్లో పేర్కొన్నారు. సో టెన్ ఫార్టీకి ఇంటి నుంచి బయలుదేరారు అల్లు అర్జున్. లెవెన్ ఫైవ్ కి చిక్కడపల్లి పిఎస్ కి చేరుకున్నారు. తొక్కిసలాట ఘటన, ఆ తర్వాత జరిగిన పరిణామాలపై ప్రస్తుతం ప్రశ్నలను ఎదుర్కొంటూ ఉన్నారు అల్లు అర్జున్. ఆయన ఇచ్చే స్టేట్మెంట్ ఆధారంగా తర్వాత సంధ్యా థియేటర్ దగ్గర కూడా తీసుకువెళ్లే అవసరం అయితే అక్కడ కూడా విచారించే అవకాశం కనిపిస్తోంది. సీన్ రీకన్స్ట్రక్ట్ చేసే సిచ్యువేషన్ అయితే ఉన్నట్టుగా తెలుస్తోంది. దాదాపు రెండు గంటల పాటు విచారణ అయితే కొనసాగుతుంది అని తెలుస్తోంది. మరి రెండు గంటలకు మించి జరుగుతుందా విచారణ, లేకపోతే రెండు గంటలు విచారణ చేసిన తర్వాత మళ్ళీ సంధ్యా థియేటర్ దగ్గరికి తీసుకువెళతారా అన్నది చూడాల్సిన అవసరం కనిపిస్తోంది. సో ఆ రోజు ఎగ్జాక్ట్ గా ఏం జరిగింది అన్నది అల్లు అర్జున్ అక్కడే ఉన్నారు అండ్ ఇప్పుడు విచారణ చేస్తున్న పోలీసులు కూడా ఆ సమయంలో ఉన్నారు కాబట్టి ఇవన్నీ కూడా టైం లైన్ ని టాలీ చేసే అవకాశం కనిపిస్తోంది. డీటెయిల్ గా టైం లైన్ విషయంలో ఒక క్లారిటీ అయితే తీసుకోబోతున్నారు పోలీసులు. ఏ సమయానికి వెళ్లారు, బౌన్సర్స్ ఎంతమంది ఉన్నారు, కుటుంబ సభ్యులు ఎంతమంది ఉన్నారు, సో ఈ విషయాలన్నీ కూడా సేకరించే పనిలో ఉన్నారు. ప్రస్తుతం చిక్కడపల్లి పిఎస్ లోనే విచారణ కొనసాగుతోంది. అడ్వకేట్ తో కలిసి విచారణకు హాజరయ్యారు బన్నీ. తొక్కిసలాట రోజు అసలు ఏం జరిగిందనే దాని మీద ప్రశ్నలు కురిపిస్తూ ఉన్నారు. ప్రెస్ మీట్ లో మాట్లాడిన అంశాల మీద కూడా చాలా డీటెయిల్ గా ఫోకస్ చేశారు పోలీసులు. ఎందుకంటే పోలీసులు చెప్పిన టైం లైన్ కి అల్లు అర్జున్ చెప్పిన ప్రెస్ మీట్ లో చెప్పిన విషయాలకి పొంతన లేదు కాబట్టి ఆ విషయాల మీద ఫోకస్ చేస్తూ ఉన్నారు. నాలుగవ తేదీన సంధ్యా థియేటర్ దగ్గర తొక్కిసలాట జరిగింది. సో ఆ తర్వాత జరిగిన పరిణామాలన్నీ కూడా గమనిస్తూ ఉన్నారు అందరూ. ప్రస్తుతం ప్రెస్ మీట్ ఆ తర్వాత జరిగిన పరిణామాలన్నీ మీద ప్రశ్నలు కురిపిస్తూ ఉన్నారు పోలీసులు. కేసులో ఏ ఇలెవెన్ గా అల్లు అర్జున్ ఉన్న సంగతి మనకు తెలిసిందే. పదమూడవ తేదీన అల్లు అర్జున్ అరెస్ట్ చేశారు, ఆ తర్వాత విడుదల చేశారు. సో బనీకి నాలుగు వారాలు మధ్యంతర బెయిల్ ఇచ్చింది కోర్టు. హైకోర్టు ఆదేశాలతోనే ఇవాళ అల్లు అర్జున్ విచారణ జరుగుతోంది. సంధ్యా థియేటర్ ఘటనలో పద్దెనిమిది మందిపై కేసులు నమోదయ్యాయి. ఇవాళ విచారణకు రావాలంటూ నిన్న అల్లు అర్జున్ కి నోటీసులు ఇచ్చారు పోలీసులు. సో విచారణకు సహకరించాలని సిఐ రాజు నాయక్ కోరారు. ఆ రోజు ఏం జరిగిందో నిజానిజాలు తేల్చేందుకు అవసరమైతే థియేటర్ కు కూడా వెళ్లాల్సి ఉంటుందంటూ ఆ నోటీసుల్లో ముందే పేర్కొన్నారు. సో ఈ విచారణ తరువాత థియేటర్ కు కూడా అల్లు అర్జున్ తీసుకువెళతారా ఏంటి అన్నది మరి కాసేపట్లోనే తెలిసే అవకాశం కనిపిస్తోంది. సరిగ్గా పదిన్నర పైన పది నలభై లోపే ఇంటి నుంచి బయలుదేరారు అల్లు అర్జున్. పదకొండు గంటల ఐదు నిమిషాలకు చిక్కడపల్లి పిఎస్ కు చేరుకున్నారు. ఇక అప్పటి నుంచి ఆయన విచారణ ప్రారంభమైంది. అడ్వకేట్ తో కలిసి విచారణ ఎదుర్కొంటూ ఉన్నారు. పోలీసులు సిద్ధం చేసిన ఇరవై ప్రశ్నలకు కూడా ఆయన సమాధానం చెప్తూ ఉన్నారు. లిఖితపూర్వకంగా ఆడియో, వీడియో ఇవన్నీ కూడా రికార్డ్ చేస్తున్నారు పోలీసులు. తొక్కిసలాట ఘటన తరువాత జరిగిన పరిణామాలపై ప్రశ్నలు సంధిస్తున్నారు పోలీసులు. వాటన్నిటిని కూడా ఎదుర్కొంటున్నారు అల్లు అర్జున్.